స్పెషల్గా ఈ జిల్లాకు గృహజ్యోతి అమలు గురించి స్పెషల్ ఆఫీసర్గా వచ్చిన సీజీఎం ఆడిట్ శ్రీ రవీంద్రనాథ్ గారు, ఎస్ఏఓ గారు, డిఈ గారు, ఏడీలు, ఏఈలు మరియు ఎలక్ట్రిసిటీ సిబ్బంది, సోదర సోదరి మరులందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం యొక్క అభయహస్తంలో భాగంలో ఆరు గ్యారంటీల్లో భాగంగా నాలుగో గ్యారంటీ అయిన గృహజ్యోతి పథకము, అంటే అర్హులైన వినియోగదారులందరికీ కూడా రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అనే ఒక స్కీము పెట్టారు. దాంట్లో భాగంగా ఈరోజు డిచ్ నిజ డిచ్పల్లి నియోజకవర్గంలో శ్రీ భూపతి రెడ్డి చేతుల మీదుగా దాన్ని మనం ఆ స్కీమును ప్రారంభం చేసుకున్నాం. దానికి శ్రీ భూపతి రెడ్డి గారికి మా సిబ్బంది తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా గృహజ్యోతిలో రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఉంటుంది. దీనికి అతి ముఖ్యమైన ప్రామాణికము ఏంది అని అంటే వారికి ఆహార భద్రత card or food ration food security card లేకపోతే వైట్ రేషన్ కార్డు అంటున్నాం, అది కంపల్సరీగా ఉండాలి. అది ఉండి దానికి అను దానికి మన సర్వీస్ కనెక్షన్ నంబర్ను లింక్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు గృహజ్యోతిలో జీరో బిల్ వస్తుంది. ఇంతకుముందే గౌరవనీయులైన భూపతి రెడ్డి గారి చేతుల మీదుగా మనం ఒక ఇద్దరు ముగ్గురి కన్జ్యూమర్లకు బిల్లు కొట్టించాం. దాంట్లో ఒక్కొక్కరికి నూట ఇరవై ఆరు యూనిట్లు వచ్చింది. ఒక ఒక లబ్ధిదారుకి నూట ఇరవై ఆరుకు ఐదు వందల తొంభై రెండు రూపాయల బిల్లు వచ్చింది. దాని కిందనే వెంటనే ఐదు వందల రెండు తొంభై రెండు రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చినట్టుగా మైనస్ అయిపోయింది. అతనికి నెట్గా జీరో బిల్ వచ్చేసింది. అంటే ఆ జీరో బిల్ అనేది మనకు ఆ జీరో బిల్ అంటే ఈ రెండు వందల రూపాయలు అంటే రెండు వందల యూనిట్లు అంటే రెండు వందల యూనిట్ల వరకు మ్యాక్సిమం మ్యాక్సిమం తొమ్మిది వందల రూపాయల వరకు కరెంట్ బిల్ వస్తుంది. మ్యాక్సిమం మనకు నూట తొంభై ఐదు యూనిట్లు కాల్చుకున్నారనుకోండి, అతనికి తొమ్మిది వందల రూపాయల బిల్లు వస్తుంది. కాబట్టి నూట తొంభై ఐదు కాల్చుకోనండి, ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉన్నదనుకో అతనికి ఆటోమేటిక్గా జీరో బిల్ వస్తుంది. ఆ తొమ్మిది వందల తొంభై తొంభై ఐదు రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ కింద మైనస్ అని వచ్చి నెట్ అమౌంట్ జీరో అని వస్తుంది. దాంట్లో అంటే దీనిలో గమనించాల్సింది ఏంటంటే ఒకవేళ పాత బకాయిలు ఏమైనా మీ దగ్గర ఉంటే ఆ బిల్లు కింద కనబడుతుంది పాత బకాయిలు. ఎందుకంటే ఈ గృహజ్యోతి అనేది ఈ రోజు నుంచేలే మాత్రమే అమలు అయిపోతుంది. పాత బకాయిలకు ఎలాంటి సంబంధం లేదు. పాత బకాయిలు ఉంటే దయచేసి కట్టుకోండి. ఎవరికైనా ఇబ్బంది ఉన్నదంటే వాళ్ళకు తప్పనిసరిగా వాయిదా పద్ధతులు కూడా ఇస్తాం. దయచేసి మీ అందరు కట్టుకుంటే ఈ రోజు నుంచి ఈ జీరో బిల్లు రెండు వందల యూనిట్ల ఫ్రీ కాబట్టి కట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక కన్జ్యూమర్ ఉన్నాడు, తొంభై రెండు యూనిట్లే కాల్చుకున్నాడు, తొంభై రెండు యూనిట్లు కాల్చుకున్నాడు, అంతా రెండు వందల ఇరవై ఐదు రూపాయల బిల్లు వచ్చింది. అతను తొంభై రెండు యూనిట్లను రెండు వందల యూనిట్ల వరకు కాల్చుకునే అవకాశం ఉంది. అంటే ఇతర ఎక్విప్మెంట్లు అతను ఏమైనా కొనుక్కొని అతనికి అనుగుణమైన సౌకర్యవంతంగా లేకపోతే ఏదైనా ఉంటే ఎక్విప్మెంట్ కొనుక్కొని రెండు వందల యూనిట్ల వరకు కాల్చుకున్నా కానీ గవర్నమెంట్ ఇస్తుంది. కాబట్టి దయచేసి వినియోగదారులందరూ ఈ సౌకర్యాన్ని ఆ, వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా లేని వారు కూడా ఎవరైతే గృహజ్యోతిలో అయ్యో నాకు రెండు వందల రూ రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ వచ్చింది, నాకు ఆ రేషన్ కార్డు ఉండి కూడా నాకు రాలేదు అని అంటే వాళ్ళు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వారు దగ్గరలో అంటే వారి మండల ఆఫీస్కి వెళ్ళి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి దగ్గర వెళ్తే రేపటి నుంచి ప్రజాపాలన డెస్క్ అనేది ఒకటి ఓపెన్ అవుతుంది. ఇంతకుముందు ప్రజాపాలన డిసెంబర్ ఇరవై నుంచి వెళ్ళి జనవరి ఆరు వరకు ఏదైతే ప్రజాపాలన జరిగిన అప్లికేషన్ ఉంటుందో అదే అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్ మీద మీ యొక్క డీటెయిల్స్, మీ యొక్క ఆహార భద్రతా card, food security card, ration card నింపి దానికి అగెనిస్ట్గా మీ ఇంట్లో ఉన్న సర్వీస్ కనెక్షన్ నంబర్ ఎంటర్ చేస్తే ఆ అదంతా గవర్నమెంట్ పోర్టల్కి వెళ్ళి గవర్నమెంట్ నుంచి వెళ్ళి మాకు వస్తుంది. కాబట్టి ఆ ఎప్పుడైతే మీరు అప్లికేషన్ ఇచ్చారో ఆ డేట్ నుంచి ఆ ఆ పై నుంచి మీరు గృహజ్యోతిలో ఎన్రోల్ అయినట్టే. అయితే ఇప్పుడు తీసిన బిల్లు నార్మల్ బిల్లు వస్తే మీరు ఎన్రోల్ చేసుకున్న తర్వాత మళ్ళీ రివైజ్ బిల్ ఇస్తాం. ఏదైతే ఇంతకుముందు గతంలో నార్మల్ బిల్ వచ్చిందో అది మళ్ళీ జీరో బిల్ చేయబడుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి అది ప్రతి రెండు వందల వినియోగదారుల కాల్చుకునే యూనిట్లు ఉండి తర్వాత ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉంటే అందరికి కూడా వస్తుంది. కాబట్టి వినియోగదారులందరూ ఈ స్కీమ్ను వినియోగం చేసుకొని చేయాల్సుకుందా మనవి చేస్తున్నాను. అదేవిధంగా చిన్న ముఖ్య గ- గమనిక ఏంటంటే మన జిల్లా మొత్తం మీద జిల్లా మొత్తం మీద డెబ్బై ఐదు వేల గృహ సర్వీసులు ఉన్నాయి మన మన జిల్లా మొత్తం మీద. దాంట్లో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల వరకు మనం ఇప్పుడు గృహజ్యోతి కింద ఐడెంటిఫై చేయబడ్డది, అంటే దాదాపు నలభై ఎనిమిది పర్సెంట్. కానీ దానికి అగనెస్ట్గా దానికి అగనెస్ట్గా మన డిచ్పల్లి నియోజకవర్గంలో ఎనభై ఒక్క వేల సర్వీసులకు గాను నలభై ఏడు వేల సర్వీసులకు గృహజ్యోతులు వచ్చాయి, అంటే అరవై అరవై శాతం వచ్చింది. అంటే ఇక్కడ చాలా మంది ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగదారులందరూ వినియోగించుకొని ఆ, సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank చేస్తూ ఈ గృహజ్యోతి భాగంలో ఇక్కడ ప్రారంభం చేసిన శ్రీ గౌరవనీయులు పెద్దలు భూపతి రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. Thank you very.